హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు నేను మీకు వంకాయ పచ్చడి చూపించబోతున్నా. వంకాయ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ కదా. సరే, వంకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో నా స్టైల్లో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ నేను ఒక గిన్నెలో వాటర్ వేసేసుకున్నా. వాటర్లో కూడా సాల్ట్ వేసేసుకున్నాను. ఆ వాటర్ పక్కన పెట్టేసుకున్నా. వంకాయలు తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత వంకాయలు ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. వంకాయలు పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే తొందరగా మగ్గిపోతాయి కదా అనేసి నేను చిన్న సైజులో కట్ చేసుకున్నాను. ఆ వంకాయలు తీసుకొని ముందుగా సైడ్కి పెట్టుకున్న వాటర్లో అయితే వేసేసుకున్నా. మిగతా వంకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నా. ఆనియన్ కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇలా రౌండ్గా ఉన్న గిన్నె అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకుని అది బాగా హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసేసుకున్నా. జీలకర్ర తర్వాత మనము 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు వేసుకుందాము. ఇలాంటి గిన్నె అయితే ఇలాంటి గిన్నె నేను ఎందుకు తీసుకున్నానో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మీరు కూడా పాసిబుల్ అయితే ఇలాంటి గిన్నె అయితే పెట్టుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు వేసేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసేసుకున్నా. ఎండుమిర్చి మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఒక 6 to 7 వేసుకున్నాను ఎండుమిర్చి. మా బాబు అయితే స్పైసీగానే తింటాడు, సో నేను ఇన్నైతే నాకు సరిపోతాయి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ముందుగా సైడ్కి పెట్టుకున్నాం కదా సాల్ట్ వాటర్లో వంకాయలు, అవి అయితే ఇందులో వేసేసుకుందాము. సాల్ట్ వాటర్లో వేసుకుంటే వంకాయలు బ్లాకిష్ అవ్వవు. నార్మల్ వాటర్లో వేసుకుంటే బ్లాక్ అయిపోతాయి, సాల్ట్ వాటర్లో వేసుకుంటే బ్లాక్ అవ్వవు. సో వంకాయలు అన్నీ వేసేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసేసుకుందాము. వంకాయలు ఆయిల్లో ఫ్రై అయితే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్ లేకుండా అయితే వంకాయల్ని ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై అవుతూ ఉండగానే 1 table spoon salt, 1 table spoon పసుపు వేసేసుకుందాము. వేసేసుకొని బాగా కలిపేసుకుందాము.
హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వంకాయలు ఫ్రై చేసుకోండి. ఒక వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది. తర్వాత నేను అవి మగ్గిన తర్వాత చింతపండు వాటర్ అయితే వేసుకున్నా. వాటర్ వేసుకుని ఒక 5 మినిట్స్ మగ్గించాను. మగ్గిన తర్వాత ఈ విధంగా అయ్యిందనమాట. వాటర్ లేకుండా అయితే చూసుకోండి. ఈ విధంగా వాటర్ ఉంటే అవి చల్లారితే ఆ వాటర్ ఉండవు, పోతాయి. సో చూసారు కదా ఈ గిన్నె ఎందుకు తీసుకున్నానో. పప్పు దాంతో మనం ఇలా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. మిక్సీ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఈ టేస్ట్ రాదు. సో మొత్తం మ్యాష్ చేసేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పోపు వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి, నేనైతే పోపు వేయలేదు. సో ఈ విధంగా మ్యాష్ చేసేసుకొని చూసారు కదా, కచ్చపచ్చగా అయితే మ్యాష్ చేసేసుకున్నా. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you so much.